Three by thirty five అంటే ఏంటి, అసలు ఎందుకు న్యూస్లో ఉంది? Just have a look on it. Firstly three by thirty five అంటే three things until two thousand thirty five. ఆ త్రీ థింగ్స్ ఏంటంటే tobacco products, alcohol things and sugary items. వీటి మీద అంటే వీటి ప్రైజెస్ని టూ థౌజండ్ థర్టీ ఫైవ్ వరకు ఫిఫ్టీ పర్సెంట్ హైక్ చేయాలని WHO, world health organisation ప్రపంచ దేశాలకు పిలుపునివ్వడం జరిగింది. ఎందుకు? ఎందుకంటే నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్లో seventy five percent death rates only వీటి కారణంగానే జరుగుతుంది. ఈ కాంటెక్స్ట్లో ప్రజల్ని వీటి నుంచి కంప్లీట్గా దూరంగా ఉంచడానికి, లేదా ఒకవేళ వీటిని కొన్నా వెరీ లిమిటెడ్గా కొనే సిచ్యువేషన్ క్రియేట్ చేయడానికి ఈ ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది. ఇక ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఎక్స్పెక్ట్ చేస్తే ఇలా రేట్స్ పెంచడం ద్వారా టూ థౌజండ్ థర్టీ ఫైవ్ వరకు మనం వన్ ట్రిలియన్ యూఎస్ డాలర్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అదేవిధంగా ఇదే ప్రాసెస్ ఫైవ్ ఇయర్స్ కొనసాగితే three point seven trillion dollars achieve చేయొచ్చు అని రిపోర్ట్ చెప్తుంది. ఇక మిస్లీనియస్ టాపిక్లో మనం అబ్జర్వ్ చేస్తే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇది నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఏర్పడింది. దీని హెడ్ క్వార్టర్స్ జెనీవాలో ఉంది. దీని present director general Tedros Adhanom. And ఇండియాలో ఉన్న famous tobacco act, COTPA act, cigarettes and other tobacco products act two thousand three. So ఇలాంటి మోర్ డేటా కోసం just do subscribe, give a like, do comment, share to your friends. Thank you.